మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సిలిండర్ ఓపెన్ చేసి వచ్చేది పేలిపోతే.
ఇలా నన్ను చూడు, నేను తెలుసు, ఒకసారి చూడు.
సిలిండర్ ఓపెన్ చేసి వెళ్ళిపోండి.
అలా కాదు, అలా కాదు.
అపార్ట్మెంట్లో ఉంటూ అపార్ట్మెంట్లో అందరితో సరదాగా కలిసిమెలిసి ఉండాల్సిన ఒక వ్యక్తి ఈ రోజు తన ఇంటిలో ఏదైతే తన సొంత ఫ్లాట్లో ఫైర్ అంతా చేసుకొని కుక్కల్ని పెంచుతూ, ఇక్కడ మేకలను పెంచుతూ, కోళ్ళు పెంచుతూ సో ఇష్టానుసారంగా బిహేవ్ చేస్తున్నారు.
కోళ్ళు చచ్చిపోయింది లోపల.
ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అని ఎవరైతే అపార్ట్మెంట్లో ఉంటారో ఓనర్స్ అందరూ కూడా అడిగితే నా ఇష్టం, నాకు నచ్చింది చేసుకుంటాను అంటూ కూడా ఆయన పూర్తిగా తన ఇంటి ఏదైతే ఉందో ఇంటి ఆవరణ అంతా కూడా ఫైర్ చేసుకున్నాడు. సో ఫైర్ చేసుకోవడమే కాకుండా లోపల చూడొచ్చు కోడి కూడా ఉంది, కోళ్ళు కూడా ఒక రెండు కోళ్ళు కూడా చచ్చిపోయాయి.
కోళ్ళు చచ్చిపోయింది.
సో దీనికి సంబంధించి ఇక్కడ మనం మేకను పెంచుతున్నారు ఆయన. సో ఈ రోజు లోపల ఒక డాగ్ కూడా చనిపోయిందని చెప్తున్నారు. సో అయితే అసలు ఏం జరిగింది, అసలు ఈ అపార్ట్మెంట్ లో ఏం జరుగుతుంది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఒక చచ్చిపోయింది.
బ్రదర్ చెప్పండి, ఇక్కడే మీరు ఉంటున్నారా?
ఈ అసోసియేషన్ ప్రెసిడెంట్ నుంచి నేను ప్రెసిడెంట్.
అసోసియేషన్ ప్రెసిడెంట్. అసలు ఏం జరిగింది అసలు?
సుమారు 4 నుంచి 5 నెలలు, 5 నెలల నుంచి అండి సుమారు ఒక సైకోలో ప్రవర్తిస్తున్నాడు. వాళ్ళ ఇంట్లో గొడవలు అవన్నీ అంటే వాళ్ళ పర్సనల్ ఇష్యూ, కానీ బయట కూడా కత్తులు పట్టుకొని బెదిరించడం, నానా రకాల జంతువులు తీసుకురావడం, హ్యామ్స్టర్స్ కింద కాల్చుకొని తినడం, ఇవన్నీ చేస్తున్నాడు. డ్రింకింగ్ వాటర్లో కిరోసిన్ కానీ టిన్నర్ కానీ కలిపేయడం ఇవన్నీ చూపిస్తున్నాడు అండి. సో ఇలాంటి వ్యక్తిని 3-4 సార్లు ఫోర్త్ టౌన్ కంప్లైంట్ ఇచ్చినా సరే సిఐ గారు ఏమన్నారంటే ఒక 30 మందిని తీసుకురండి, 20 మంది తీసుకురండి అంటున్నారు తప్ప యాక్షన్ తీసుకోలేదు. ఈ రోజు కమిషనర్ గారికి ఫోన్ చేసి గౌరవ ఎమ్మెల్యే గారికి రిపోర్ట్ చేయడం జరిగింది. ఎమ్మటనే వాళ్ళు వచ్చి యాక్షన్ తీసుకుని వాడిని అదుపులో తీసుకోవడం జరిగింది. ఇక మేర ఇవి రిపీట్ అవ్వకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
సో పెద్దాయన గారు మీరు చెప్పండి, ఇక్కడ మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు?
మేము వచ్చి సంవత్సరం అవుతుంది.
మేము 1 ఇయర్ నుంచి ఉంటున్నామండి ఇక్కడ. అయితే 1 ఇయర్ మాకు ఇక్కడ పరిస్థితి అది పూర్తిగా అవగాహన లేదు. అయితే ఒక 1 ఇయర్ 9 మంత్స్ బాగా ఉన్నాడు భార్య పిల్లలు అందరూ కలిసి. 9 మంత్ తర్వాత భార్యతో తగాదాలు అయింది. భార్యను బాగా కొట్టి తిట్టి నానా హింసించాడు.
జడ్జి గారు ఇక్కడే ఉన్నారు, జడ్జి గారిని తీసుకుపోతారు.
హింసించిన తర్వాత భార్య ఇంక భరించలేక వెళ్ళి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఏమో పిలిచారు ఇద్దరిని పిలిచి ఆ భార్యకేమో కాకినాడ, ఆ సొంత ఊరు కాకినాడ పంపించేశారు. ఆవిడకి అతనికి మట్టుకు వెనక్కి పంపించేశారు. ఆ వెనక్కి పంపించేసిన దగ్గర నుంచి ఆ అపార్ట్మెంట్ల మీద పడ్డాడు. అపార్ట్మెంట్ పర్సన్ తిరుగుపూరు మీద, కింద ఫ్లోర్లోనే వాటి మీద వీటి మీద మొత్తం అందరి మీద నానా బూతులు తిట్టడం, ఏదైనా వస్తువు పోతే ఇంక అపార్ట్మెంట్లు తీసారని చెప్పేసి వాళ్ళకి అనడం జరుగుతుంది అనమాట.
వస్తుంది, అందరూ వస్తుంది. మళ్ళీ ఒకరు రమ్మన్నారు సార్, ఐదుగురు రమ్మన్నారు సార్, మిగతా వాళ్ళని రేపు పిలుస్తారు.
ఈ రోజు జరిగింది ఏంటంటే మధ్యాహ్నం 1 గంట 2 గంటల నుంచి మొదలెట్టాడు. అంటే ఎవరినో తిడుతున్నాడు అనమాట. నా సెల్ ఫోన్ దెబ్బేశారు, ఎవరో నా కోటిని దెబ్బేశారు, నా అవి పోయి నా సామాన్లు తెచ్చిస్తారా ఎవరా అలాగని నానా బూతులు తిట్టి ఎవరైనా ఇలా తోవని అడిగితే చాలు, ఇక్కడేమో కుక్కను కడేస్తున్నాడు, ఇలా లోపల ఇలాగ వచ్చి కుక్కను చీ అంటే చాలు వాళ్ళని నానా బూతులు తిట్టడం, కొట్టడానికి రెడీ అయిపోవడం. ఇలాగ అయిపోక నుంచి వచ్చిన వాళ్ళు ఇలాంటివన్నీ చేస్తున్నాడు అన్న ఉద్దేశం మీద ఎంతో ఓర్పుగా నేర్చుకుంటున్నాం మేము మా ప్లాట్లో అందరం కూడా. అయినా కానీ మమ్మల్ని ఏమి నిర్దాక్షిణ్యంగా తిట్టడం అలాంటి చేయడం చేస్తున్నాడు. అయితే ఈ రోజు మరీ ఎక్కువైపోయి ముందర వెళ్ళి వెళ్ళగానే ఆ ముందర ఆ షట్టర్ లిఫ్ట్ షట్టర్ ఎర్రగొడిచాడు. ఎర్రగొడిచిన లిఫ్ట్ పనిచేయట్లేదు. లిఫ్ట్ పనిచేసిన తర్వాత పని చేయకపోతే ఇంక ఎవరో అందరూ వచ్చింది. అంతలో పోలీసులు వచ్చారు, ఇద్దరు పోలీసులు వచ్చారు, ఒక పోలీసు వచ్చాడు. పోలీసు రాగానే నువ్వు ఏమైనా లోపలికి వచ్చావంటే నన్ను ముట్టుకున్నావంటే నేను ఇక్కడ తగలెడతాను కదా అక్కడ మంట పెట్టాడు.
మంట పెట్టేసుకున్నాను.
మంట పెట్టాడు. మంట పెట్టిన నలుగురు పోలీసులు వచ్చేసారు కదా, మొత్తం గ్యాస్ అన్ని రెడీ చేసి గ్యాస్ లీక్ చేయడం రెడీ అయిపోయాడు.
ఇప్పుడు ఈ లోపల మంట పెట్టినట్టు జరుగుతుంది. అక్కడ కోడి కూడా చనిపోయేటట్టు కనిపిస్తుంది. లోపల ఏమేం జరిగిందండి?
వాడు నానా రకాల యానిమల్స్ని, పెట్స్ని పెంచేవాడు అండి, ర్యాబిట్స్ని ఇవన్నీ పెంచాడు. కానీ వాడు కాల్చుకుని తినేసేవాడు. వాళ్ళు ఆ స్మెల్కి అన్ని భరించలేక ఆ ఒకరొకరు స్మెల్ వచ్చి బయటికి వీళ్ళందరూ కూడా భయాందోళన గురై అందరూ డోర్కి మెస్లు ఐరన్ గిల్స్ వేసుకుని ఒక ఆడపిల్ల కూడా బయటికి రాలేని పరిస్థితి అండి. ఒక ఆడపిల్ల పడితే ఎక్కడ మీద పడిపోతారని భయం అలాగ వచ్చి మాట్లాడుతున్నాడు. మినిమం డిస్టెన్స్ 2 centimetres 3 centimetre డిస్టెన్స్లో ఆడల మీద అరవడం అండి, ఇది కరెక్ట్ కాదు.
ఇక్కడ అటు ఇటు తిరుగుతున్నాడు.
ఇప్పుడు దీని గురించి మీరు గౌరవ సిఐ గారు చర్యలు తీసుకోవాలి 100%.
సో మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారండి అపార్ట్మెంట్?
మేము గత 10 సంవత్సరాల నుంచి ఉంటున్నామండి. అయితే 10 సంవత్సరాల క్రితమే వీళ్ళు మేము వచ్చేసరికి వీళ్ళు ఫ్లాట్ ఓనర్స్. వాళ్ళ అమ్మ నాన్న ఉన్నప్పుడు బాగానే ఉండేవారు.
ఏం లేదు, ఒక్క నిమిషాలు
వీడేమో ఒక సైకోలా తయారయ్యి అప్పుడు కూడా వాళ్ళ అమ్మ నాన్నని కొద్దిగా పంపించడమే జరిగింది.
రవి గారు, ప్రదీప్ గారు
ఆ తర్వాత వైఫ్ వీడు కొద్ది రోజులు ఉన్నారు. 4 సంవత్సరాల క్రితం ఇలాగే పెద్ద గొడవలు పడి మళ్ళీ వైఫ్ వాళ్ళు కొట్టుకోవడం వెళ్ళిపోవడం అన్నీ జరిగాయి.
బ్యాకప్ తీసిందండి, బట్టలు వేసాను, అందరూ వచ్చి
అప్పుడు ఈ పోలీస్ కంప్లైంట్ ఏదో వాళ్ళ మిస్సెస్ ఇస్తే పోలీసులు కొద్దిగా యాక్షన్ తీసుకుని ఏదో ట్రీట్మెంట్ చేశారు, తర్వాత వదిలేశారు.
కంపల్సరీ రావాలి.
అయితే ఈ మధ్య రీసెంట్గా ఒక 6 నెలల నుంచి మళ్ళీ ఇదే గొడవలు పడుతుంటారు. 6 నెలలు అంటే కరెక్ట్గా పండగ అండి. పండగ రోజు అలా ఆవిడని కొట్టేయడం ఏదో అయిపోయి గొడవ అయిపోయి వెళ్ళిపోయారు. మేము అందరం పండగకి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత వచ్చేసరికి అలా ఆవిడ లేదు వీడికి. మళ్ళీ ఒక నెల రోజుల తర్వాత ఆవిడ వచ్చింది. వచ్చిన తర్వాత ఒక నెల రోజుల క్రితం అనుకుంటాను, ఆవిడనేమో విపరీతం కట్టేసి ఇలాగే ఇప్పుడు ఎలా ఫైర్ చేశాడు. అప్పుడు కూడా ఒక ఫైర్ వేయడం జరిగింది. ఆ ఫైర్ వేయడం ఆవిడ భయపడి ఇదేంటిది ఉండలేదని చెప్పేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేస్తే పోలీసులు ఏం చేస్తున్నారంటే ఫోర్త్ రౌండ్ వీళ్ళు వెళ్తున్నారు, వెళ్ళి ఇద్దరికి కౌన్సిలింగ్ అని చెప్తున్నారు. వాడిని ఉంచండి అంటే ఆవిడ వచ్చేలోపు ఆవిడ వచ్చేస్తున్నారు. వచ్చేసిన తర్వాత ఆడనే కాకుండా చుట్టుపక్కల అందరిని ఇష్టానుసారంగా తిట్టడం, అవసరమైతే భయపించడం, కత్తులు పట్టుకొని తిరగడం, చైన్లు పట్టుకొని తిరగడం, ఏవో నకలు రెస్టులు పట్టుకొని తిరగడం, ఇలా రకరకాలు కుక్కలను పెంచి ఆ పెద్ద కుక్కనేమో ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు ఆ మీదకి ఇలా విసిరేసేవాడు ఆ కుక్కని. ఆ కుక్కకు భయపడి చాలా మంది కరిసేస్తుందేమో భయపడేవారు.
ఎందువల్ల ఎట్లా తయారైపోయాడు ఫస్ట్ నుంచి కూడా మెంటల్లీ అప్సెటా లేకపోతే?
నాకు తెలిసి మెంటల్లీ అంటే అతను నేవీలో రిటైర్డ్ ఉద్యోగి అండి. ఆ రిటైర్డ్ ఉద్యోగి నేను నేవీ అది ఇది అని చెప్పేసి నేవీ ఎలా వచ్చేస్తాను అంతమంది చేస్తాను భయపిస్తాడు. నేవీ అందరూ వచ్చేసి ఫోర్స్ ఇలా చంపేస్తాం మిమ్మల్ని అందరిని అపార్ట్మెంట్ అని చంపేస్తాం అలా ఇలా మాట్లాడుతుంటాడు ఎప్పుడు. అయితే ఏంటంటే మామూలుగా ఏదో పిచ్చోడు కొద్దిగా సైకలాజికల్ డిజార్డర్ అని చెప్పి వదిలేసాం. కానీ లాస్ట్ టైం అలా ఆవిడని అయితే ఏదో రాడ్లతో కొట్టేశాడట.
సిఐ గారికి కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోలేదు. పాపం ఆవిడ కాకినాడ వెళ్ళిపోయింది, అక్కడ కూడా కంప్లైంట్ చేసినట్టు ఉంది, బట్ ఇప్పటివరకు యాక్షన్ లేదు. గత నెల నుంచి ఇలాగే ఉంది. గత నెల వెరీ సివియర్. ఈ రోజు ఉదయం కూడా అక్కడ ఏదో వాచ్మెన్ రూమ్లోకి వెళ్ళడం, కోళ్ళని ఎవరో కోసుకొని తినేశారు అది ఇది అని అన్నారు. గేట్ దగ్గర కత్తి పట్టుకుని తిరుగుతున్నారు. సరే ఇక ఇది ఎలాగే ఉంటాడులే అని చెప్పి మేము వెళ్ళిపోయాం. మధ్యాహ్నం నేను ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత 5 గంటలకి ఇదంతా గోల. మా సీసీ కెమెరా అక్కడ సీసీ కెమెరా కూడా పెట్టాం. ఇది బాధ భరించలేక అది కూడా ఈరోజు జరగొట్టేశాడు, అది దొరకకుండా అది పట్టుకుని పారిపోయాడు. సో తర్వాత మరి ఏం జరిగిందంటే ఫైర్ గీర్ అంతా చేయడం, జనాలు అందరూ భయపడి అపార్ట్మెంట్ అందరూ భయభ్రాంతులకు గురైపోయి కిందకి వెళ్ళిపోయారు. మా మిస్సెస్ పాప కూడా భయపడి కిందకి వెళ్ళిపోయారు. అందరూ చాలా ఎంత భయకంపితులు అయిపోయారంటే అపార్ట్మెంట్లో 25 ఫ్లాట్లు వణికిపోతున్నారు గది మీద. ఇప్పుడైనా సరే మెంటల్ ట్రీట్మెంట్ లేదా జైలు ఏదో చేయకపోతే మాత్రం అది మళ్ళీ వస్తే ఎక్కడ చంపేస్తాడు అని చెప్పి అందరూ భయపడుతున్నారు. ఫస్ట్ ఏంటంటే ఇది not only CI గారు, సిపి గారు దృష్టికి వెళ్ళాలి, అవసరమైతే డిప్యూటీ సీఎం, సీఎం వీళ్ళందరూ ఇంక్లూడ్ ఇదే ఇన్వాల్వ్ అయ్యి అది ఏంటన్నది దానికి ఏ పిచ్చి హాస్పిటల్ జాయిన్ చేసి ట్రీట్మెంట్ అవ్వడమో లేకపోతే నేవీ వాళ్ళు పంపించారు పెన్షన్ ఆపించడమో యాక్షన్ తీసుకోవాలి. నేవీ అయినా ఇలాగ ఊరి మీద వదిలేస్తే అవ్వదు కదా, నేవీ వాళ్ళు కూడా యాక్షన్ తీసుకోవాలి. సో అవన్నీ మీరు హైలైట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను.
సో ఇది ఇక్కడ పరిస్థితి. ఇక్కడ మనం చూడొచ్చు, మూగ జీవాలు కూడా ఉన్నాయి, ఇక్కడ మేక కూడా ఉంది. సో ఆ లోపల చూసుకుంటే కోడి కూడా చనిపోయింది ఈ రోజు. ఆ లోపల కూడా మనం చూడొచ్చు, అక్కడ కోడి కూడా చనిపోయిన పరిస్థితి అయితే కనపడతా ఉంది. సో అలాగే ఇంకో కోడి కూడా ఉంది, కుక్కలు ఉన్నాయి, లోపల పిల్లులు ఉన్నాయి. సో ఈ విధంగా మూగ జీవాలతో కూడా ఈరోజు మెంటల్లీ రిటైర్డ్ హర్ట్. సో దానివల్ల ఈరోజు తన మూగ జీవాలతో ఉన్నప్పుడు మెంటలీ రిటైర్డ్ అయిన తర్వాత మూగ జీవాలతో పాటు ఈరోజు చుట్టుపక్కల ఉన్న ఎవరైతే కో టెనెంట్స్ కానీ కో ఓనర్స్ కానీ ఉంటారో వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
మీరు వెళ్తాం, మీరు రావు.
సో ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీస్ అధికారులు పట్టించుకోవట్లేదు అంటూ కూడా వీళ్ళందరూ వాపోతున్నారు. ఎట్టకేలకు ఈరోజు సిపి గారి దృష్టిలో ఈ విషయాన్ని పెట్టగా సిపి గారు ఎవరైతే పోలీస్ అధికారులు పంపించడంతో ఎవరైనా వస్తే నేను ఆ సిలిండర్తో ఫైర్ చేస్తానంటూ కూడా బెదిరించడంతో ఎట్టకేలకు మొత్తానికి పోలీసులు అందరూ వచ్చి ఆయన తీసుకెళ్లారు. ఇప్పటికైనా ఆయన్ని ఒక మానసిక వైద్య చికిత్సాలయంలో చేర్పించి ఆయనకి ఉన్నతంగా ట్రీట్మెంట్ ఇస్తే కానీ నేను సెట్ కాడు. మరలా ఆ పోలీసులు తూతు మంత్రంగా చర్యలు తీసుకుని ఆయన కనుక మళ్ళీ రీబ్యాక్ కనుక మళ్ళీ పంపిస్తే మా మీద మా ప్రాణాలకు కూడా ఏం జరుగుతుందో కూడా అంటూ బిక్కు బిక్కుమంటూ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాపోతున్న పరిస్థితి. ఏదేమైనప్పుడు కూడా ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకుని ఒక మానసిక చికిత్సాలయంలో ఆయనకి వైద్యం అందిస్తే కానీ సెట్ కాడు. సో ఈ విధంగా అధికారులు చర్యలు తీసుకుంటారని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి Suman TV. Camera person Rajavardhan సింగ్తో చందు, sumantv vizag.